వారాహి సిల్క్స్ వారి గ్రాండ్ ఫెస్టివ్ సెలబ్రేషన్స్ పొందండి 10,000 రూపాయలు ఆపై కొనుగోలుపై బంగారు నాణెం ఉచితంగా.
తిరుపతిలో ఊహించని ఉత్కంఠ చోటు చేసుకుంది. ఒక వ్యక్తి శ్రీ గోవిందరాజస్వామి ఆలయం గోపురం పైకి ఎక్కి నానా హంగామా సృష్టించాడు. ఆలయ గోపురం పైకి ఎక్కిన ఆ వ్యక్తి కేకలు వేస్తూ తనకు వెంటనే మద్యం కావాలంటూ డిమాండ్ చేయడం అక్కడున్న వారందరినీ కూడా ఒకంత షాక్కి గురి చేసిందని చెప్పుకోవచ్చు. సమాచారం అందుకున్న ఈస్ట్ పోలీసులు అండ్ ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఆ ఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. సుమారు 3 గంటల పాటు పోలీసులు అతడికి నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. బట్ చివరికి పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ప్రాణాలకు ముప్పు కలగకుండా అతన్ని సురక్షితంగా కిందకు దించారు. విచారణలో ఆ వ్యక్తి నిజామాబాద్ జిల్లా మల్లారెడ్డి కాలనీకి చెందిన 42 ఏళ్ల తిరుపతిగా అయితే గుర్తించడం జరిగింది. మద్యం మత్తులోనే ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు ప్రాథమికంగా అయితే తేలింది. ప్రస్తుతం నిందితుడిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సంఘటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉమాశంకర్ లైవ్ లో అందిస్తారు. ఎస్ ఉమా, గోవిందరాజస్వామి టెంపుల్ గోపురం పైకెక్కి ఒక అతను హల్చల్ చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. మద్యం కావాలి, మద్యం ఇస్తేనే కిందకి దిగుతాను అంటూ కూడా నానా రచ్చ చేశాడు. అంటే అక్కడ అంత సెక్యూరిటీ లేదా, అంత గోపురం పైకి ఎక్కే అంత ఛాన్సా అతనికి ఎక్కడ దొరికింది, అసలు ఏం జరిగింది అసలు?
జానకి, టీటీడీలో భద్రతా వైఫల్యం మరోసారి స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే అనేక సార్లు కూడా ఇటువంటి వ్యక్తులు ప్రధాన ఆలయాల్లో హల్చల్ చేస్తున్నటువంటి ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి ఆలయము నిత్యం తిరుమలకు వచ్చేటువంటి భక్తులందరూ కూడా ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో టీటీడీ భద్రతా పరంగా అన్ని అంశాలను కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే సెక్టార్ కి సంబంధించినటువంటి విధులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ ఘటన సాధారణంగా భక్తులు దర్శనానికి వెళ్ళేటప్పుడు జరిగిన ఘటన కాదు. ఏకాంత సేవ తర్వాత గుడిలన్నీ కూడా మూసేసిన సందర్భంగా ఆ వ్యక్తి లోపల ఎలా ఉన్నాడు, సో ఇదే ఇప్పుడు అందరినీ కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. సో ఆ వ్యక్తి గర్భగుడి కొంచెం దూరంలో ఉన్నటువంటి ఒక ప్రాంగణంలో ఉండి అక్కడి నుంచి పైన ఉన్నటువంటి గోపురం పైకి ఎక్కాడు. సో గోపురం పైకి ఎక్కినటువంటి ఆ వ్యక్తి పైన ఉన్నటువంటి కలశాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేశారు. చూడొచ్చు, ఆ వ్యక్తి చేతిలో ఒక కత్తి కూడా కనిపిస్తోంది. సో దాంతో పైన ఉన్నటువంటి కలశాలను కొడుతూ ఉన్నాడు. వెంటనే అప్పుడు గుర్తించినటువంటి భద్రతా సిబ్బంది అతన్ని కిందకి దిగాల్సిందిగా కోరారు. కాకపోతే నాకు మద్యం కావాలి, మద్యం ఎవరైనా ఇస్తే నేను కిందకి దిగుతాను, లేకపోతే ఇక్కడే ఉంటాను, ఇవన్నీ కూడా ధ్వంసం చేస్తానని చెప్పి కూడా అతను అక్కడ నుంచి హెచ్చరికలు జారీ చేశారు. దాని తర్వాత పోలీసులకి ఫైర్ సిబ్బందికి కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే అక్కడ చేరుకున్నటువంటి ఫైర్ సిబ్బంది నిచ్చెనతో అతన్ని కిందకి దింపే ప్రయత్నం చేశారు. అప్పటికి కూడా అతను అక్కడే హల్చల్ చేశారు. దాదాపు 3 గంటల పాటు, అంటే అర్ధరాత్రి సమయంలో 4 గంటల వరకు కూడా ఈ ఒక తతంగం జరిగిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా గోవిందరాజస్వామి ఆలయం ప్రాంగణం మొత్తం కూడా పోలీసులు ఫైర్ సిబ్బందితో నిన్న కొంత అక్కడ గందరగోళం ఏర్పడింది. కంప్లీట్ గా ఆ వ్యక్తిని కిందకి దించడానికి నానా ప్రయత్నాలు చేసిన తర్వాత ఫైనల్ గా ఆ వ్యక్తిని కిందకి తీసుకొచ్చారు. అసలు ఏంటని అక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే తనకు మందు కావాలి, మందు తాగడానికి ఎవరు నాకు డబ్బులు ఇవ్వట్లేదు, కాబట్టి నేను పైకెక్కాను, నాకు మందు ఇస్తే దిగేస్తానని చెప్పి చెప్పాను అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ తిరుపతి అనేటువంటి వ్యక్తి చెప్తున్నాడు. సో కంప్లీట్ గా ఈ వ్యవహారం అంతా కూడా అక్కడ కొంత గందరగోళం సృష్టించింది. బయట ఉన్నటువంటి సెక్యూరిటీ చాలా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉంటారు, వాళ్ళని పూర్తిగా పరిశీలించిన తర్వాతనే లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. సో ఇటువంటి మద్యం సేవించినటువంటి తిరుపతి అనే వ్యక్తి లోపలికి ఎలా వెళ్ళాడు, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది కళ్ళు గప్పి గోపురం పైకి ఎలా అనే దానిపైన కూడా ప్రస్తుతం తీవ్రంగా చర్చనీయాంశంగా మారుతుంది. దీనిపైన టీటీడీ కూడా దర్యాప్తు జరుపుతుంది. అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బందిని కూడా.
ఎస్ ఉమా, అంటే మీరు చెప్పినట్టు ఎక్కడైనా కూడా తిరుమల తిరుపతి విషయానికి వచ్చే వరకు టెంపుల్స్ అన్ని కూడా చాలా పగడ్బందీగా ఉంటాయి.
ఎస్ జానకి.
అడుగడుగునా కూడా చెకింగ్ చేస్తూనే ఉంటారు. ఎలాంటి వస్తువులు తీసుకొని వెళ్ళడానికి కూడా ఉండదు. ఇంత కఠినంగా ఉండే టీటీడీలో ఇలాంటిది జరగడం మనం ఏ విధంగా చూడాలి? ఆ పర్సన్ ఎలా లోపలికి వెళ్ళాడు? ఇప్పటివరకు ఏమైనా పోలీసులు దీనికి సంబంధించి ఏమైనా ఒక క్లారిటీకి రావడం జరిగిందా? దీనికి సంబంధించి టీటీడీ ఏమైనా రెస్పాండ్ అయిందా? వాళ్ళ వెర్షన్ ఏ విధంగా ఉంది అసలు?
జానకి, గోవిందరాజస్వామి ఆలయం అనేది పూర్తిగా అక్కడ క్రౌడీగా ఉంటుంది. ఎక్కువ కూడా రెసిడెన్స్ ఏరియా భద్రతా వలయంలో ఉండేటువంటి ఆలయం ఇది. సో కంప్లీట్ గా ఆ వ్యక్తి అక్కడికి అందులో కూడా మద్యం సేవించి లోపలికి వెళ్ళినట్టయితే తెలుస్తోంది. మద్యం మత్తులోనే అతను గుడిలో నుంచి పైకి గోపురం పైకి ఎక్కినటువంటి ఆ వ్యక్తిని పూర్తిగా ఎక్కిన తర్వాత అక్కడ అతను గోపురం పైన ఉన్నటువంటి కలశాలను ధ్వంసం చేస్తుండగా అప్పుడు గుర్తించారు భద్రతా సిబ్బంది. సో వెంటనే ఫైర్ సిబ్బంది పోలీసులకి సమాచారం ఇవ్వడంతో 3 గంటల పాటు శ్రమించి అతన్ని ఎట్టకేలకు కిందకి దింపారు. అతను కంప్లీట్ గా మద్యం కోసమే, మద్యం తనకు ఎవరు ఇవ్వట్లేదు, డబ్బులు ఇవ్వట్లేదు అనేటువంటి ఒక ఆలోచనతోనే తనకు మద్యం కావాలనేటువంటి ఒక డిమాండ్ తో గోపురం పైకి ఎక్కి అతను హల్చల్ చేసినటువంటి పరిస్థితి. ఇది కంప్లీట్ గా టీటీడీకి సంబంధించినటువంటి విజిలెన్స్ సిబ్బంది వైఫల్యమే అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత పెద్ద ఆలయము, చాలా ప్రముఖమైనటువంటి ఆలయము, ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు లోపలికి దర్శించుకుంటూ ఉంటారు, ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. సో అటువంటి ప్రముఖమైనటువంటి ఆలయంలో ఇటువంటి వ్యక్తి మద్యం సేవించి లోపలికి వెళ్ళడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి గోపురం ఎక్కి పూర్తిగా హల్చల్ చేశారంటే ఏ రకమైనటువంటి భద్రత అక్కడ ఉందో మనం గమనించవచ్చు. సో పూర్తిగా దీనిపైన ప్రభుత్వాలు స్పందించాలని చెప్పి అటు ప్రతిపక్షాలు కూడా డిమాండ్ వినిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే అతన్ని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ప్రస్తుతం విచారిస్తున్నారు. దాంతో పాటు కూడా ఆ ఒక సమయంలో విధుల్లో ఉన్నటువంటి విజిలెన్స్ సిబ్బంది, భద్రతా సిబ్బందిని కూడా విచారిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన కూడా యాక్షన్ ఉండేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. Janaki.
Right Uma, thanks for the update.
ఇంకా డీటెయిల్స్ తెలియదు, ఇప్పుడే కిందికి దించాము. ఆయన పేరు తిరుపతి, తెలంగాణ అని మాత్రమే చెప్పాడు. కొద్దిగా తాగి ఉన్నాడు, మరి కొద్దిగా అన్సౌండ్ అని కూడా అన్సౌండ్ లాగా కనిపిస్తున్నాడు. విచారించిన తర్వాత అది చూస్తాం,
అంటే టీటీడీ విజిలెన్స్ ఇంతమంది ఉన్నారు కదా సార్, ఎట్లా వెళ్ళాడు సార్ అసలు?
అది చూద్దాం, విచారిస్తాం. ఇప్పుడే కదా కిందికి దించిండేది, విచారించి మళ్ళీ చూస్తాం.
పైన కలసం కూడా ఇంచేసాడు అనేసి.
అట్లాంటిది ఏం లేదండి.